దేశంలో రైతుల కోసం ఆలోచించిన ఏకైక పార్టీ congress party అని అన్నారు సీఎం revanth reddy. దేశంలో ఆహార భద్రతా చట్టాన్ని తీసుకొచ్చింది, రైతులకు ఉచిత కరెంట్ ఇచ్చింది, పంటల బీమా తెచ్చింది కాంగ్రెస్ ప్రభుత్వాలే అన్నారు. ఇచ్చిన మాట నిలబెట్టుకునే పార్టీ కాంగ్రెస్ అన్న రేవంత్ రుణమాఫీతో తమ చిత్తశుద్ధి నిరూపించుకున్నామని తెలిపారు. తమ చిత్తశుద్ధిని శంకించాల్సిన అవసరం లేదని విపక్షాలకు సూచించారు.
కోట్లకు సబ్సిడీ ఇచ్చింది congress party, ఉచిత కరెంట్ ఇచ్చింది congress party, రైతు runa mafi చేసింది congress party, రైతు బీమా పంటల బీమా తీసుకొచ్చింది congress party, రైతులు పండించిన పంటకు కనీస మద్దతు ద్వారా చట్టబద్ధత చేసి ఇవాళ రైతులను దళారులు మోసగించకుండా పండించిన పంటకు గిట్టుబాటు ధర ఇచ్చే చట్టాలను తీసుకొచ్చింది congress party. వారి వారసులుగా ఈరోజు రాహుల్ గాంధీ గారు, మేము రంగారెడ్డి జిల్లాలో రాజీవ్ గాంధీ ప్రాంగణంలో శ్రీమతి సోనియా గాంధీ గారు ఆరు గ్యారంటీలను ఇస్తే ఆ ఆరు గ్యారంటీలను అమలు చేయడానికి నా సహచర మంత్రివర్గ సభ్యులందరూ కూడా సంపూర్ణంగా నాకు సహకారాన్ని అందించి అండగా నిలబడ్డారు. కాబట్టి ఈ రోజు మళ్ళీ ఆరు వేల ఒక వంద తొంభై ఎనిమిది కోట్ల రూపాయలు రెండో విడత రైతు రుణమాఫీ ఈ వేదిక మీద నిలబడి నేను చేయగలుగుతున్నాను. ఇది మా చిత్తశుద్ధి. మా చిత్తశుద్ధిని ఎవరు శంకించలేరు, మా ప్రణాళికల్ని ఎవరు ప్రశ్నించలేరు.